ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు ఐవిఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం హారీ డిస్కామెంట్ ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్ ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కాన్ ఫార్టీ అంటే సంతానం ఫర్టీ అంటే సంతోషం తెలంగాణలో టీడీపీ ఇప్పుడు ఉన్న కమిటీలు అన్నింటిని కూడా రద్దు చేసింది చాలా దూకుడుగా వెళ్ళాలని నిర్ణయం వచ్చినట్టు కొంత ప్రచారం జరుగుతోంది ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ నేను మీటింగ్లో పెడుతుంటాను తెలంగాణ టీడీపీ నాయకులతో దీన్ని చాలా పటిష్టం చేయాలి మనం తెలంగాణలో అనేది చంద్రబాబు గారు చెబుతున్నారు అంటే దానికి స్కోప్ ఉందంటారా ఇప్పుడు ఎట్లా హండ్రెడ్ టీడీపీ బలహీన పడటా మీటింగ్లు పెట్టకపోవడమే కారణమైతే టీడీపీ బలహీన పడడానికి చంద్రబాబు నాయుడు పదిహేను రోజులు ఒకసారి టైం ఇవ్వకపోవడమే కారణం అయితే సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీటింగ్లు పెట్టి పదిహేను రోజులు ఒకసారి టైం ఇస్తే పెరుగుతారు సో తెలుగుదేశం బలహీన పడటానికి ఇది కారణం కాదు తెలుగుదేశం పడటానికి మారిన రాజకీయ కాంటెక్స్ట్ ఆ ఉమ్మడి రాష్ట్రంలో ఉండడం వేరు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడడం వేరు మీరు బీహార్లో ఏమా ఏమీ నితీష్ కుమార్ లాలూ ప్రసాద్ యాదవ్ జార్ఖండ్ వచ్చాక జార్ఖండ్లో ఉన్నారా జార్ఖండ్లో ఆర్జేడీ లేదు జేడియూ లేదు సో అందువల్ల ఎక్కడైనా రాజకీయాలు అలాగే ఉంటాయి ఉత్తరాఖండ్ ఏర్పడ్డాక అఖిలేష్ యాదవ్ కానీ మాయా మాయావతి కానీ ఉత్తరాఖండ్లో ఏమైనా ప్రాబ్లం ఉందా సో అందువల్ల ఒక ప్రాంతం అస్తిత్వం ఆధారంగా ఒక రాష్ట్రం ఏర్పడినాక ఇంకో ప్రాంతానికి చెందిన నాయకుడి పట్ల ఎంత అభిమానం ఉన్నా ఆ ప్రాంతానికి చెందిన నాయకుడు ఇక్కడ లీడర్ కాలేడు అది సహజంగా ఇప్పుడు దేశ రాజకీయాలు మీరు ఎక్కడ గమనించినా కూడా ఇది కనబడుతుంది ఇప్పుడు మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగువారు విడిపోయాక తమిళ నాయకులు ఎవరైనా ఆంధ్రప్ర ఆంధ్ర రాష్ట్రంలో లీడర్లు అయ్యారా అఫ్కోర్స్ అక్కడన్నా భాష తేడా ఉంది ఇక్కడ భాష సేమైనా ఫండమెంటల్ పాయింట్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ప్రాతిపదికే తెలంగాణేతర నాయకత్వం రాజకీయ ఆధిపత్యం ఉందేని కదా సో అది ఆ కాంటెక్స్ట్లో రాష్ట్రం విడిపోయాక సీమాంధ్ర ప్రాంత మూలాలున్న నాయకుల నాయకత్వంలో ఉన్న ఏ పార్టీ కూడా తెలంగాణలో ఇప్పటి వరకు మనగడ సాధించలే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ కావచ్చు అది జనసేన కావచ్చు అది టీడీపీ కావచ్చు ఈవెన్ ప్రజారాజ్యం కూడా ఆ ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో పెద్ద ప్రమాదం చూపలేదు ఒక ఎమ్మెల్యే ఒకరు ఇద్దరు ఇక్కడ మిగతా వాళ్ళంతా ఆంధ్ర ప్రాంతమే సో అందువల్ల చంద్రబాబు నాయుడుకి అభిమానులు ఉన్న మాట నిజం తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు తెలంగాణలో బలమైన పార్టీ అనేది నిజం ఇప్పుడు రాముంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయడం రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేశారు నాతో పాటు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ రమణ హైదరాబాద్లో రాముంటే ఆయన ఎన్ని ఓట్లు వచ్చాయి ఐదు ఓట్లు వచ్చాయి నాకు యాభై ఎనిమిది వేల వస్తే ఎల్ రమణ తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు మాజీ మంత్రి అంత పెద్ద నాయకుడు పోటీ చేస్తే ఐదు వేల ఓట్లు వచ్చాయి మరి తెలుగుదేశం బలం ఏమైంది అప్పుడు సో ఐదు వేల ఓట్లు ఇండిపెండెంట్లకు వస్తాయి నా నాకు యాభై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి అంటే తెలుగుదేశం అభిమానులు ఉండడం వేరు బలం వేరు అభిమానులు ఉన్నారు అంత మాత్రం నిజం అందరూ అనుమానం లేదు హైదరాబాద్లోని తెలంగాణ అంతరాజు తెలుగుదేశం అభిమానులు ఉన్నారు హైదరాబాద్లో ఉన్నారా సీమాంధ్ర ప్రాంత ప్రజలు ఇక్కడ ఉన్నారు కనుక ఆ అభిప్రాయం ఉంటుంది కానీ సమీకరణంలో ఏ విధంగా లాభం చేయకూడదు ఎందుకు ఫోకస్ చేస్తారు ఫోకస్ చేయడము ఫోకస్ ఏం చేశారు మీటింగ్ పెట్టారు ప్రజలు ఒకసారి మీటింగ్ పెడతాను ఇంతకన్నా ఎక్కువ ఫోకస్ ఏం చేశారు హై అసలు ఫోకస్ చేశారనేది పత్రికల్లో మీడియాలో రాసుకోవడానికి మనకు వస్తాయి ఫోకస్ అంటే ఏం చేశారు ఇక్కడ యాక్టివిటీ ఏంటి ఏ ఇష్యూ పైన తెలుగుదేశం యాక్టివిటీ చేసింది ఏ ప్ర ఏ ప్రజల బలం ఉన్న నాయకుడు తెలుగుదేశం నాయకత్వంలోకి వచ్చారు ఏమీ లేదు కదా ఎన్టీఆర్ రాష్ట్ర భవన్లో మీటింగ్ పెడితే ఫోకస్ చేసినట్టు వస్తుందా సో అందువల్ల నిజంగా ఫోకస్ ఏం చేసినట్లు సో ఒక అసలు బేసిస్ ఏ లేదు కదా తెలంగాణలో తెలుగుదేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్కు జనసేనకు కానీ బేసిస్ లేదు ఎందుకు లేదంటే నువ్వు ఎంత కాదన్న పవన్ కళ్యాణ్ సీఎం కాడు జగన్ జగన్ సీఎం కాడు చంద్రబాబు నాయుడు సీఎం కాడు లోకేష్ సీఎం కాడు ఎందుకు ఇక్కడ ఆ పార్టీలన్నీ వ్యక్తుల ఆధారంగా ఉన్న పార్టీలు చంద్రబాబు నాయుడు లోకే చుట్టూ ఉన్న పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది ఇప్పుడు వేరే బీజేపీ కాంగ్రెస్ కమ్యూనిస్టులు అంటే వాళ్ళు ఏ రాష్ట్రంలో ఉండగలుగుతారు ఎందుకంటే ఆ పార్టీలకు ప్రాతిపదిక ఉంది ఇక్కడ పార్టీల ప్రాతిపదికే వ్యక్తుల చుట్టూ ఉన్న పార్టీలు ఆ వ్యక్తి సంబంధం లేకపోతే ఇక్కడ ఎలా నాయకత్వంలోకి వస్తారు ఇంపాసిబుల్ కదా సో అందువల్ల అది ప్రాక్టికల్గా జరిగే పని కాదు నాగేశ్వర గారు కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లాంటి వాళ్ళు అంటే గతంలో టీడీపీలో చేసిన వాళ్ళు సీఎం చంద్రబాబు గారు అయ్యాక ఆయన వెళ్ళి కృతజ్ఞతలు తెలపడం బొకేలు ఇవ్వడం ఇవన్నీ కొంత ఇండికేషన్ చూసేవాళ్ళకి మళ్ళీ అదే బూటికి వెళ్ళచ్చు వాళ్ళు వెళ్ళి ఏం చేస్తారు ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఏమైనా తెలంగాణలో పెరిగే అవకాశం ఉంటే వెళ్తారు వాళ్ళకి ఎవరైనా వెళ్ళొచ్చు ఏముంది వాళ్ళే వెళ్ళాలని రూల్ లేదు కదా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వాళ్ళు వాళ్ళు ఇక్కడ చంద్రబాబు నాయుడు దగ్గర వల్ల అవకాశాలు పొందిన వాళ్ళు చంద్రబాబు నాయుడు పట్ల వ్యక్తిగత కూడా ఉండవచ్చు తుమ్మ నాగేశ్వరరావు కావచ్చు అరకు పొడి గాంధీకి కావచ్చు వీళ్ళకి ఎవరికైనా ఈవెన్ రేవంత్ రెడ్డి అనేకసార్లు చంద్రబాబు నాయుడు పట్ల గౌరవాన్ని ప్రదర్శించారు కదా రాజకీయంగా భూమిక వేరు వ్యక్తిగత గౌరవాలు వేరు కదా సో వ్యక్తిగతంగా గౌరవం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు విశ్వేష రావడం వల్ల పొలిటికల్ కంక్లూజన్లు రావాలే ఇప్పుడు తిరుమల నాగేశ్వరరావు చంద్రబాబు నాయుడు మీద గౌరవం ఉందని చెప్పి తెలుగుదేశంలో చేరడు తెలుగుదేశంలో చేరితే తన రాజకీయ భవిష్యత్తు ఆ జిల్లాలో రాష్ట్రంలో ఉంటుందని చేరుతాడు సో వ్యక్తిగత గౌరవాలు వేరు రాజకీయ నిర్ణయాలు వేరు అన్న రావుల చంద్రశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడుకి అత్యంత సన్నిహితుడు కదా మరి ఆయన తెలుగుదేశంలో ఉన్నాడు ఆయన బీఆర్ఎస్లో చేరిండు అందువల్ల రాజకీయ నిర్ణయాలు వేరు వ్యక్తిగత గౌరవ మర్యాదలు వేరు వ్యక్తిగతంగా గౌరవం ఇస్తుంటాను ఎందుకంటే చంద్రబాబు నాయుడుతో విభేదించి వీళ్ళంతా తెలుగుదేశం నుంచి వెళ్ళిపోలే కదా తెలుగుదేశం నుంచి వెళ్ళిపోయిన ఏ నాయకుడు కూడా తెలంగాణలో చంద్రబాబు నాయుడు నాయకత్వం నచ్చకను చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకత్వం వెళ్ళలే పారిన రాజకీయ కాంటెక్స్లో తెలుగుదేశానికి భవిష్యత్తు లేదని భావించి వెళ్ళాడు అందువల్ల వాళ్ళకేం చంద్రబాబు నాయుడుతో పంచాయతీ లేదు కదా కోపమే లేదు కదా అందరూ చంద్రబాబు నాయుడు చెప్పి చంద్రబాబు నాయుడుకు గౌరవంగా తమ పరిస్థితి వివరించి వెళ్ళిన వాళ్ళే ఇందులో ఎవరు వెళ్ళి బయటకు వచ్చాక కూడా తెలుగుదేశం తిట్టిన ఉదాహరణ లేదు మీకు మీకు రేవంత్ రెడ్డి కానీ ఎర్రవాళ్ళ డయాకర్ రావు కానీ మీరు రావాలి రెడ్డి కానీ తుమ్మ నాగేశ్వరరావు కానీ మీరు ఎవరన్నా తీసుకోండి ఇందులో ఒక్కరు కూడా తెలుగుదేశం బయటకు వచ్చాక తెలుగుదేశం తిట్టలేదు ఇప్పటికీ తెలుగుదేశంతో తమకున్న అసోసియేషన్ పట్ల వాళ్ళు గౌరవంగా ఉంటారు సో అందువల్ల ఆ రిలేషన్స్ ఉండవచ్చు కదా దానికి మనం పొలిటికల్ మీనింగ్ లాగలేదు పొలిటి పాలిటిక్స్లో అల్టిమేట్గా నాకు రాజకీయంగా ఉపయోగపడుతుందా లేదా అనే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది తప్ప రాజకీయంగా వేరే నిర్ణయాలు ఉండవు వ్యక్తిగతంగా గౌరవ మర్యాదలతో సంబంధం వెళ్ళలేదు ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్